అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఈ శాంపిల్స్ ఎన్ని పెట్టారు, ఈరోజు డేట్తో మొదలుపెట్టి మార్కెట్ రేట్లు చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే అక్టోబర్ 24, 2025. ఈరోజు శుక్రవారం. శుక్రవారం బయట ఇతర ప్రాంతాల నుండి 4400 చిల్లర అంటే 4500 మిర్చి బస్తాలు రావడం జరిగింది. శాంపిల్స్ సంబంధించి చాలా తక్కువ పెట్టారు అమ్మకాలకు, కొద్దిగా స్టాకులు ఉండే ఏదైనా 50,000 తగ్గవులే. ఇంకా ఈరోజు మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు వీడియో చూస్తారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరిగా మీ ఊర్లలో తోటల గురించి కానీ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం తేజ మార్కెట్ చూస్తే ఉండ క్వాలిటీల ప్రకారం కొద్ది గొప్ప సరుకులు పెట్టడం జరిగింది. ఎక్కడన్నా బెస్ట్లో డీలక్స్లు కనపడుతున్నాయి 1-2 చోట్ల. నేను చూసిన మార్కెట్ 150 రూపాయలు అంటే 15,000 మార్కెట్ చూశానండి. ఎక్కువగా 14,500 నుంచి 600, 700, 800. మనం సేల్స్ పరంగా చూసుకుంటే 12,000 కాడి నుంచి 13,500 అంటే అటు మీడియం బెస్ట్లు తేజాలు సేల్స్ ఉంది. డీలక్స్లు కూడా ఉంది కానీ క్వాలిటీలు తక్కువ మార్కెట్లో అడుగుతున్నారు కానీ క్వాలిటీ తక్కువ. ఈ 150 రూపాయలు అంటే 15,000 మార్కెట్ అనేది ఒకరిద్దరు తప్పితే ఎక్కువగా వ్యాపారస్తులు కొంటల. తర్వాత రకాలు 334 సూపర్ 10 మార్కెట్లో 12,000 కానించి మొదలై 15,000 ఎక్కువగా జరిగితే, సూపర్ 10 సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండి హెవీ డీలక్స్లు అయితే సూపర్ 10 12,200, 300, 400 క్వాలిటీని బట్టి జరుగుతుందండి, 500 దాకా. తర్వాత ఈరోజు డీడీ పెద్దగా మార్కెట్లో సీడ్ రకాలు కూడా పెద్దగా మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు కనపడలేదండి. ఎక్కువగా మీడియం బెస్ట్లు ఉండే సేల్స్ ఉన్నా కానీ అంత క్వాలిటీగా. అయితే మనం ఒకటి చెప్పుకోవాలి ముందుగా, సరుకులు ఏ విధంగా ఉన్నా సేల్స్ ఎలా ఉందనేది. సేల్స్ మాత్రం యావరేజ్ అండి. మార్కెట్ పొజిషన్ అయితే స్టడీ మార్కెటే, sales average, market steady. DD ఉంటే కనుక 15,000 దాకా జరుగుతుందంటే 12,000 కాంచి. 341 కూడా దేశవాళీ క్వాలిటీలు సూపరు అడుగుతున్నారండి. క్వాలిటీలు మీకు ఇందాక చెప్పినట్టుగా ఈరోజు శుక్రవారం కావటం వల్ల కొంచెం వాతావరణం తేడా, మార్కెట్ కూడా పెద్దగా శుక్రవారం అంతగా హడావుడిగా ఉండదని చెప్పేసి కొంతమంది శాంపిల్స్ కూడా పెట్టరు. క్వాలిటీలు ఉంటే దేశవాళీ 16,000 పైన జరుగుతుందండి. 2, 3 నిన్న కూడా 5 రూపాయలు జరిగింది, 16,500. భద్రాచలం వచ్చేసరికి 15,500 కాంచి డీలక్స్ రకాలు స్టార్ట్ అవుతుంది. నాకు మార్కెట్లో భద్రాచలం కనపడ్డాయి కానీ 12,000 కానించి 13, 13,500, 14,500 అంటే అటు మీడియం బెస్ట్ వరకు కనపడ్డాయి కానీ డీలక్స్లు కూడా భద్రాచలం కనపడలేదు. దేశవాళీ 1-2 చోట్ల మాత్రం ఉన్నాయి. తర్వాత నెంబర్ 5 కూడా 12,000 కానించి 15,500 దాకా జరుగుతుందండి. ఇంకా బ్యాడిగి రకాల విషయానికి వస్తే 355 బ్యాడ్ మీద సింజెంటా బ్యాడిగి కొంచెం సేల్ పరంగా బాగుంది. నిన్న 14,500 600 జరిగితే కొద్దిగా మచ్చుంటాయన 1 రూపాయి 2 రూపాయలు 1-2 చోట్ల 1-2 చోట్ల మాత్రమే 6, 7 జరిగింది. 8, 6, 7 ఎక్కువగా జరిగితే 1 రూపాయి సూపర్ క్వాలిటీ దేశవాళ క్వాలిటీ జరిగింది 1-2 చోట్లే. మామూలుగా జనరల్ మార్కెట్ సింజెంటా బ్యాడ్కి 14,500 12,000 కాంచి, 355 బ్యాడ్కి అయితే స్టడీ మార్కెటే 12,000 కాంచి మొదలై 15 నుంచి 15,500 జరుగుతుంది. 2043 కూడా 12,000 కానించి మొదలై మీడియం క్వాలిటీలు డీలక్స్ 15,000 బ్యాడిగి రకాలు కూడా. తర్వాత మనకి బంగారం సేల్స్ పరంగా బాగుంది కానీ క్వాలిటీలు మార్కెట్లో వ్యాపారస్తులు అడుగుతున్నారు. డీలక్స్ క్వాలిటీ 15,500 జరిగింది. హెవీ డీలక్స్ అయితే 1 రూపాయి 2 రూపాయలు జరిగిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మెయిన్గా క్వాలిటీలో మార్కెట్లో 12,000 కానీ స్టార్ట్ అవుతుంది. బుల్లెట్ మాత్రం 15,000 దాకా జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలు. ఇవి కూడా మీడియం క్వాలిటీలు 12,000 కానించి 15,000 దాకా జరుగుతున్నాయి బుల్లెట్ కూడా. తర్వాత రోమి 26 అండి. రోమి 26 చూస్తే మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు లేవండి. 12,000 కాంచి 14,000 క్వాలిటీ అంటే మీడియం బెస్ట్ ఉంది. బెస్ట్లో 14,500 కాంచి డీలక్స్ అయితే 14,800 అండి నాకు కనపడిన మార్కెట్. ఎక్కడైనా ఒకసారి జరుగుతుంది రోమి 26. అది ఒరిజినల్ కలర్ అయితేనే. ఎక్కువగా సేల్ పరంగా 13,500 14,000 లోపు జరుగుతున్నాయి. తర్వాత షార్క్ కూడా నాకు మీడియం బెస్ట్లో కనపడ్డాయి. డీలక్స్లు చాలా తక్కువ ఉన్నాయి బెస్ట్లో. డీలక్స్ సన్న కత్తి అయితే 14,000 జరుగుతుందండి షార్క్ కూడా. మామూలు కొంచెం లావు టైప్ అయితే 13 నుంచి 13,500 600 700 అటు జరుగుతుంది. షార్క్ కూడా లావు టైప్ అయితే కొంచెం లావు, సన్న కత్తు సన్నం టైపు తేజాల టైపు షార్క్ 1 షార్క్ తేజ అంటాం, ఆ సన్న కత్తి అయితే 14,000. తర్వాత మార్కెట్లో ఆర్మూర్ కూడా కొంచెం మూమెంట్ అయితే స్లో అయింది సార్. ధర చూసుకుంటే స్టడీ మార్కెటే. ఇటు మీడియం క్వాలిటీలు 10,000 11,000 దాకా మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్ అండి. దీనికంటే కూడా మనకి క్లాసిక్ మార్కెట్ బాగుంది. స్టడీ మార్కెట్ అయినా సేల్స్ ఉంది కానీ క్వాలిటీలు మార్కెట్ చూసుకుంటే 11,000 కానించి మీడియం క్వాలిటీలు మొదలై 13,500 డీలక్స్, 13,000 కానించి 200 300 క్వాలిటీని బట్టి. గుంటూరు మార్కెట్ రకం ఏదైనా కావచ్చండి, క్వాలిటీ మీద అది మీడియమా, మీడియం బెస్టా, బెస్టా, డీలక్సా, హెవీ డీలక్సా అనే దాని మీద బేసిక్ అయి మార్కెట్ నడిచింది. క్వాలిటీ నచ్చితే ఏదైనా 4 లాట్లలో ఒక లాట్ అర లాటు 1 రూపాయి 2 రూపాయలు సహజంగా వ్యాపారస్తులు పెడతారు రిక్వెస్ట్ అడిగితే.
13,000 దాకా జరుగుతుంది. ఇంకా 273 కుబేరా 14,000 మార్కెట్ జరుగుతుంది. ఏదైనా 273 నెంబర్ 1గా క్వాలిటీ పరంగా ఉందంటే ఆ క్వాలిటీ ఇవ్వండి. జనరల్గా 14,000 అనుకోవాలా. ముదురు కలర్ ఉండి బాగుంటే పైన మార్కెట్. ఒక 100-200 తేడానే ఉంటుంది కానీ పెద్దగా తేడా ఉండదు, గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు. ఎరుపు రకాలు ఇంకా 1081 కూడా మార్కెట్లో పెద్ద లేదండి. ఎందుకంటే కర్నూలు ఏగో డీడీలే తక్కువ మార్కెట్లో పెట్టల, కొంచెం అటు సైడు తుఫాన్ ఎఫెక్ట్తో రైతులు రాలేదు, సరుకులు పెట్టల. ఇంకా ఎల్లో మిర్చి అడుగుతున్నారు కొంతమంది రైతులు. ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో కనపడతలేదండి, షార్టేజీ. ఎందుకంటే రైతులు అడుగుతున్నారు కాబట్టి. ఇంకా ఎరుపు రకాలైతే ఈరోజు శుక్రవారం మార్కెట్ ఈ విధంగా ఉంది. తాళ్ళు చూసుకుంటే తేజ తాలు 8,000 కానించి 9,000, రంగు తక్కువ తాలు, కొద్దిగా ఒక మాదిరిగా రంగు ఉంటే 9 నుంచి 95, బాగా రంగులుంటే 10,000. తర్వాత ఇంకా 334 తాలు చూసుకుంటే అటు 6,000 కానించి 63, 65, బాగా రంగులుంటే 7,000. ఇంకా లాల్ కట్ట అంటాం. లాల్ కట్ట అంటే పెచ్చా ఉంటుంది కొంచెం, అంటే 60% 70% ఎరుపు రకాలుండి 30% తాలు ఉంటాయి. తాలు కూడా రంగులు ఉంటే సేల్స్ ఉంది. సీడ్ తాలు కూడా 7,000 నుంచి 7,500, బాగుంటే 8,000 దాకా. నిన్న చూశారు వీడియో, 8,500. ఏదైనా తాలు కూడా రంగు తాలు అయితే ఉంటుంది. బ్యాడ్గి తాలు కానీ ఆరుమూరు తాలు కానీ ఇవన్నీ కూడా 6,000 కానించి 65, 7,000 ఆ రేంజ్లో నడుస్తున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే. ఈరోజు కొన్ని రకాలు హయ్యెస్ట్ మార్కెట్ వేసిన కాడికి వెళ్ళి ఏ విధంగా ధరలు జరిగినాయి అనేది మీకు షార్ట్ వీడియో రూపంలో రైతు సోదరులు అర్థం చేసుకోండి. మీరు కూడా పొంతనం చేసుకోవాలి, ఎందుకంటే కొంత నా దగ్గర ఉన్న క్వాలిటీ ఇలా ఉంటే ఈ క్వాలిటీ ఇలాగుంది, ధర కూడా మీకు వ్యత్యాసం ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.